ఏమవుతాడమ్మా నీకు?
బావ అవుతాడు.
బావ అవుతాడు. ఎట్లుంటాడు నీతో? ఎట్లా మాట్లాడేది అసలు ఏంది?
నాతో మంచిగానే మాట్లాడేది, మేమిద్దరం క్లోజ్గానే ఉండేది ఎప్పటికీ. మంచిగానే ఉంటాడు, ఏ లొల్లిలకు పోకపోయేది, అంత గలీజ్ మాటలు ఇట్లా ఏం అనకపోయేది. వాళ్ళ అమ్మని కూడా మంచిగానే చూసుకునే, అందరినీ మంచిగానే చూసుకునేది.
నీకు వరుస
జోకులు చేసేది అంత, నన్ను ఏం కొట్టి తిట్టి ఏం చేయకపోయేది, మంచిగానే జోకులు చేసేది, మంచిగానే ఉండేది అందరితోటి.
చివరికి ఎప్పుడు మాట్లాడినావు మీ బావతో?
నిన్న ఒక్కసారి మాట్లాడిన. నిన్న 7 గంటలకేమో మాట్లాడిన అంతే. ఇక అప్పటి నుంచి మళ్ళీ అక్కడ లొల్లి అవుతా అంటే ఇంటికి పో అంటే గప్పుడే ఇక గప్పటి నుంచి మా ఇంటికి వచ్చినాక మొహం కడుక్కుంటూ పో అంటే అప్పుడే ఇంకా ఆయన హాస్పిటల్ పోయి నన్ను పోనీయలేదు.
చివరికి ఏం మాట్లాడినావు గుర్తుందా?
ఆయన మొత్తం రక్తం వచ్చింది కదా, ఆయన మాట్లాడలే ఇక.
అంటే ఇంటికి వచ్చినా చూసినావు నువ్వు ఈడికి వచ్చి?
చూసిన, అక్కడ లొల్లి అవుతా అంటే పోయినా నేను.
పోయే వరకే గట్టిగా అవుతుందా గొడవ?
అయిపోయింది. మా డాడీ వాళ్ళు వచ్చిళ్ళు, వాళ్ళని తిట్టి ఆయన బండి ఎక్కించిళ్ళు. ఎక్కిస్తే ఇక్కడికి వచ్చిన తర్వాతకి ఇంట్లోకి పోయి మొహం కడుక్కుంటా అంటే రానంటాండు. పోలీస్ స్టేషన్ పెడతామంటే హాస్పిటల్ పోతామంటే రాను, వాళ్ళ సంగతి ఎట్లా చూడాలి అట్లా చూస్తా అని అన్నాడు ఇక్కడ. అంతే డాడీ వాళ్ళు వీళ్ళందరూ అంటే బండి ఎక్కి ఇట్లా వెళ్ళి అత్త నేను అత్త నువ్వు హాస్పిటల్ రాకుంటే అత్త నడుచుకుంటూ పోయింది. మా అన్న బండి ఎక్కించుకుపోయిండు, మా బావని మా డాడీ వాళ్ళు బండి ఎక్కించుకొని హాస్పిటల్ తీసుకుపోయిళ్ళు. తీసుకుపోయిన తర్వాతకి సాయంత్రం ఫోన్ చేస్తే కొంచెం ఆధార్ కార్డు అవసరం లేదు చనిపోతా అన్నాడు కదా అని అన్నాడు. అనగానే ఇక.